అందరికీ నమస్కారం. ఇప్పుడైతే నేను మీకు నిజమ్మ బోర్డర్స్ కలంకారీలో చూపించబోతున్నాను. ఇదిగోండి, వీడియో తీసి చూపిస్తున్నాను
వీడియో తీసి చూపిస్తా చూడండి.
చూడండి.
అక్క చూపిను.
ఇదిగోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, శారీ వచ్చేసి పద్నాలుగు వందలు అయితే పడుతుందండి. ఇందులో మీకు బ్లౌజ్ కూడా వస్తుంది సపరేట్. ఇప్పుడు శారీ చూద్దాం. డిజైన్ ఇచ్చింగ్ అనమాట.
చూడండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది పై చెంగు, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
అది చేయమన్నారు పై చెంగు.
బ్లౌజ్.
బ్లౌజ్ ఇది వచ్చేసి పై చెంగు అనమాట.
ఇది వచ్చేసి పై చెంగు అన్నమాట.
ఇది మనకి బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ మొత్తం ఇలా వస్తుంది
అది మడత సగం చేసేస్తుంది అక్కడ.
ఫ్రెండ్స్.
పల్లా ఏం పల్లు?
ఇది మనకి బ్లౌజ్ వస్తుంది ఫ్రెండ్స్.
ఇది మనకు బ్లౌజ్ వస్తుంది ఫ్రెండ్స్.
ఇది
ఇదంతా ఇదంతా ఇట్లా వస్తుంది సార్ ఫ్రెండ్స్. ఎవరు
నువ్వు వాసవేనా? కాదు కదా.
పై చెంగు ఇదైతే
కూడా తెలియదు. బ్లౌజ్ ఫ్రెండ్స్, ఇదైతే ఇది బ్లౌజ్ ఫ్రెండ్స్.
ఇదైతే బ్లౌజ్ ఫ్రెండ్స్.
ఇది ఫుల్ శారీ.
ఇదైతే ఇదైతే మొత్తం ఫుల్ సారీ.
అలా ఫ్రెండ్స్
ఎనిమిది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి పై చెంగు, పై చెంగు.
పై చెంగు
ఇదైతే శారీ, అదే బ్లౌజ్, శారీకి బ్లౌజ్ అనమాట.
ఇదైతే ఇది వచ్చి ఫుల్ సారీ.
ఇది వచ్చి ఫుల్ శారీ అనమాట.
అమ్మో, కష్టపడిపోయింది అమ్మో.
అమ్మా రా పట్టు.
మోడల్ ఇది ఇది ఒకటి మోడల్, ఇది ఒకటి మోడల్, ఇది ఒకటి మోడల్. లేదు, ఇది ఒకటి మోడల్, దీనికి లేదు. ఇది దీనికి లేదు. ఇది ఒకటి మోడల్, ఇదొక మోడల్, ఇదొక మోడల్. బాడీస్ కలంకారీ సారీస్, నిజం బాడీస్ కలంకారీ సారీస్,
నిజమ్మ బార్డర్స్ కలంకారీ శారీస్ అనమాట.
నిజమ్మ బాడీస్ కలంకారీ సారీస్.
ఇందులో
అంత ఫాస్ట్ ఏమక్కర్లేదమ్మా.
ఇది స్టిచ్చింగ్.
Okay friends.
Nizamabad Nizamabad kalamkari sari Nizamabad kalamkari sari Nizamabad kalamkari sari sari Nizamabad kalamkari sari Nizamabad kalamkari sari Nizamabad kalamkari sari.
అప్ప చెప్పాలి
ఒక్కొక్కటి పద్నాలుగు కావాలన్న వాళ్ళు కొనండి.
ఫ్రెండ్స్.
ఇది తీయద్దు. వచ్చి వచ్చి నా మీదేసింది.
అవును.
అమ్మ నీకు తీసుకో, నేను ఇది తీసుకో.
ఆయన విజయవాడలో ఉన్నారంట. మొన్న వచ్చినారంట.
ఇవి నిజామాబాద్ కలంకారీ శారీస్ శారీస్ అండి. ఫోర్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఫోర్టీన్ హండ్రెడ్ కావాల్సిన వాళ్ళు కొనుక్కోండి. ఒకవేళ మీకు కావాలంటే కా- కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము ఆర్డర్ చేస్తాం.
Hello guys,
Don't forget like, share, subscribe.
Like చేయండి నిజంగా.